Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Sandhya theatre తొక్కిసలాటలో గాయపడిన Sri Tej దాదాపు 20 రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో Sri Tej గురించి చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. Sri Tej ఉన్నాడంటే ఉన్నాడు అంటూ ఆయన చెప్పడం మీద ఇప్పుడు అనేక రకాలైన అనుమానాలు తలెత్తుతున్నాయి.
చనిపోయిన 11వ రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని, చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష. Star, film star, super stars or political stars is having some special privilege. If they murdered anyone also, we need not to prosecute or otherwise we need not to book any case against these personalities. నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులను నేను అడుగుతున్నా అధ్యక్ష, తల్లి చనిపోయి 9 సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక 9-20 రోజుల నుంచి హాస్పిటల్లో కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వం.
ఇటువైపు చూస్తే రేవతి కుటుంబానికి అండగా ఉండాలని ఫిలిం ఛాంబర్ విరాళాలు సేకరించడం కూడా వివాదాస్పదంగా అయింది. ఇంకొక వైపు చూస్తే అల్లు అర్జున్ ఏం మాట్లాడినా, ఇండస్ట్రీ వాళ్ళు ఏ కామెంట్ చేసినా అది కూడా ఇప్పుడు కాంట్రవర్సీ అవుతోంది. ప్రస్తుతం నాతో పాటు లైఫ్ కోచ్ Rajini Rama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
చూసారు కదా, అసలు Sri Tej గురించి ముందు మనం మాట్లాడుకోవాలి. బాబుకి బ్రెయిన్ డెడ్ అయింది అని చెప్పి వార్తలు వస్తున్నాయి.
అవును.
చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పటికే తల్లి రేవతిని కోల్పోయారు. ఇటువైపు చూస్తే Sri Tej పరిస్థితి కూడా ఆందోళనకరంగా ఉంది అంటున్నారు. మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి Sri Tej కి సంబంధించి?
ఇప్పుడు ప్రస్తుతం అబ్బాయి ఆరోగ్య స్థితి చాలా క్షీణించిందని చెప్తున్నారు కదా! మొన్నటి వరకు పర్వాలేదు, ఆశాజనకంగా ఉంది. మన గవర్నమెంట్ కూడా సహాయం చేసి ట్రీట్మెంట్ చేయిస్తుంది అని చెప్పుకున్నాం. ఆ అబ్బాయి ఆల్మోస్ట్ ఆల్ కోమాలోకి వెళ్ళిపోయినట్టుగా Sri Tej అనే అబ్బాయి ఎవరంటున్నారో, అది నిన్న మొన్న వరకు మనం ఆశగానే ఉన్నాం. నా వరకు నేను మళ్ళీ రికవర్ అవుతాడు అనుకునే సమయంలో కోమా అన్నారు. ఇప్పుడు ఆ కోమాలో ఉంటే కూడా ఛాన్సెస్ ఉన్నాయి. బయటికి రావడానికి, మళ్ళీ కోలుకోవడానికి, మంచి ఫ్యూచర్ తీసుకోవడానికి అవకాశాలున్నాయి. ఇప్పుడున్న పరిస్థితులు ఏమంటున్నారు? బ్రెయిన్ డెడ్ అయిపోయింది అంటున్నారు. ఇప్పుడు ఆ తొక్కిసలాటలో చిన్న బాబు కింద పడిపోయినప్పుడు ఎవరైనా చూడండి, ఊరికే చేయి తగిలితేనే పడిపోయేంత వయసు అబ్బాయిది. అంతమంది తొక్కిసలాటలో అబ్బాయి ఎక్కడి నుంచి ఉంటాడు? ఇంకా ఎగ్జామ్ నేల మీద పడిపోయినప్పుడు అందరు తొక్కుకుంటూ వెళ్ళిపోయారు. ఆ తొక్కుకున్నప్పుడు ఈ ప్రాంతంలో బాగా తొక్కేశారు. తొక్కేసినప్పుడు చిన్న బిడ్డ కదండి, అది ఏమైందంటే ఆ బ్రెయిన్ బాగా ప్రెస్ అయిపోయి ఆక్సిజన్ అందక అతనికి ఈ సిచ్యువేషన్కి వచ్చేసాడు. ఇప్పుడు బ్రెయిన్ డెడ్ అయిపోయిందని చెప్పుకుంటున్నారు. చాలా దారుణమైన స్థితి కదండి ఇది.
నిజమే.
చాలా అంటే చాలా ఏమంటారంటే దయనీయమైన స్థితి. ఇప్పుడు ఆ అబ్బాయి కోలుకుంటాడా? కోలుకోడా? ఇది చాలా ఎవరు జవాబు చెప్పలేని పరిస్థితి.
అయితే ఇప్పటికే రేవతి చనిపోవడంతోనే అల్లు అర్జున్ ఎంతో పెద్ద ఎఫెక్ట్ అనేది అతని మీద పడింది.
హ్మ్.
ఇండస్ట్రీ కూడా విమర్శలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు ఇప్పుడు Sri Tej కి ఏమైనా జరిగితే మాత్రం ఊహించడానికి కూడా నిజంగా భయంగా ఉంది. ఇంకొక వైపు చూస్తే ఈ సినిమా పరిశ్రమ వాళ్ళు కూడా కొంతమంది విరాళాలు సేకరిస్తున్నారు రేవతి కుటుంబానికి ఇవ్వడానికి. దీన్ని కూడా వివాదాస్పదం చేస్తున్నారు.
అవును. ఇప్పుడు అన్నీ వివాదాలుగానే తయారైనాయి. ఇప్పుడున్న పరిస్థితులు చాలా డెలికేట్ సిట్యుయేషన్ అనమాట. అల్లు అర్జున్ గారు పాపం ఆయన చెయ్యని తప్పుకి ఇప్పుడు సినిమా సెలబ్రేషన్స్ అవుతుంటాయండి ఎన్నో చోట్ల. ఎంతోమంది వస్తుంటారు. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వస్తూ ఉంటారు. కాకపోతే ఇదేంటంటే ప్రీ రిలీజు అల్లు అర్జున్ అంటే ఫ్యాన్స్ ఉంటారు. తర్వాత లేట్‌గా రిలీజ్ అయింది. ఇతడి జనం ఇంకొంచెం ఎక్కువైపోయారు. ఆ సంధ్యా థియేటర్ అంటే పెద్ద విశాలంగా కూడా ఏముండదు నాకు తెలిసి. మరి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర విపరీతమైన క్రౌడ్ ఉంటుంది. ట్రాఫిక్, ఆ జనాలు, ఈ జనాలు. అందులోకి హీరో వస్తున్నాడు అనంటే ఎక్కడ లేని జనాలు ఆ టైంకి వచ్చేస్తారు. అప్పుడు అట్లా ఆ తొక్కిసలాటలో జరిగిన యాక్సిడెంట్ ఇది. పాపం ఇప్పుడు ఆయన అనవసరంగా అన్నిట్లో వివాదాల్లో ఇరుక్కుంటున్నారు. ఇప్పుడు ఒక ప్రాణం, నిండు ప్రాణం పోయింది కరెక్టే. కానీ వాళ్ళు కూడా రావటం కూడా తప్పే కదా! అటువంటి క్రౌడ్‌లో మూవీ ఇంకా రిలీజ్ అవ్వకుండానే సినిమా చూడాలన్నంత తొందరపాటు కూడా ఉండొచ్చా చెప్పండి?
అవును.
ఉండకూడదు. అంటే ఆ సిట్యుయేషన్‌లో చిన్న పిల్లల్ని తీసుకుని మరి పెద్దవాళ్ళంటే ఎలాగోలా సేవ్ అవ్వగలుగుతారు. పిల్లల్ని సేవ్ చేస్తూ వాళ్ళని సేవ్ చేసుకోవాలనుకుంటే ఇది ఇలాగే ఇప్పుడు ఈవిడ చేసింది అదే. తను సేవ్ చేయాలని చెప్పే పాపం ఫోన్ చేస్తూ అటు చూస్తూ ఇటు చూస్తూ అందరు మిస్ అయిపోవడం ఫ్యామిలీ. ఆవిడ చాలా ఆదుర్దాపడి మా బాబు ఉండిపోయాడు, సేవ్ చేయాలి, పాప ఎక్కడుందో ఆందోళన. ఎంత ఎంత పిల్లల్ని సేవ్ చేయాలంటే ఎంత కష్టమైన విషయం అక్కడ మనకి ప్రత్యక్షంగా చూపించారు. ఆ విజువల్స్ అన్నీ కూడా మనకి. ఆ రేవతి అన్న ఆవిడ ఫోన్లు చేయడం, పిల్లల్ని ఇలా తీసుకెళ్ళడం, అలా తీసుకెళ్ళడం చూపించారు కదా మనకి. మరి అంత అటువంటి పరిస్థితులు ఉంటాయని ముందుగానే తెలుసు, ఊహించక్కర్లేదు మనం. అంత క్రౌడ్ ఉన్నప్పుడు పిల్లల్ని తీసుకుని వెళ్ళటం అనేది కూడా మన పొరపాటే. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఈ వివాదంలో ఇరుక్కున్నారు. తర్వాత ఆవిడ ప్రాణాలు కోల్పోవడం, ఈ రెండు కూడా బాధాకరమే. మూడోది ఏంటంటే ఆ Sri Tej అనే అబ్బాయి ఇప్పుడు ఏంటి అబ్బాయి పరిస్థితి, ఇది కూడా చాలా విచారించదగ్గ విషయం అన్నమాట ఇది. ఆ అబ్బాయి దేవుడి దయ వల్ల కోలుకుని వస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. లేదు అంటే అనారోగ్యంతో అబ్బాయి ఎంతకాలం బాధపడాలి, ఇది అందరూ కూడా ఎదురు చూస్తున్న విషయం అన్నమాట ఇది.
రేవతి కుటుంబానికి జరిగిన నష్టం అయితే ఎవరూ పూడ్చలేరు. అయినా సరే అల్లు అర్జున్ తన వంతుగా 25 లక్షలు ప్రకటించారు.
అవును.
ఇటు తెలంగాణ గవర్నమెంట్ 25 లక్షలు ప్రకటించింది.
హ్మ్.
ఇంకొక వైపు సినీ పరిశ్రమ కూడా ఫండింగ్ రైజ్ చేస్తూ ఉంది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆ ఎమోషనల్గా ఎవరు దాన్ని ఎవరు ఏం చేయలేరు, కానీ కనీసం ఫినాన్షియల్గా కూడా సాయం చేద్దాం అనుకుంటున్నారు. దీన్ని మనం ఎలా చూడొచ్చు?
అంటే ఇది మంచి పరిణామం, పాజిటివ్‌గానే చూడొచ్చు. అందరూ డబ్బు సాయం చూడండి, మనం దేన్ని కూడా తిరిగి తీసుకురాలేం. ఒక డబ్బు సహాయం చేస్తే వాళ్ళకి ఏమిటంటే ఒక పశ్చాత్తాపం అనమాట. అరే మా వల్ల ఇది జరిగింది, కొంచెం ఏమన్నా మనం సాయం చేస్తే మన నిష్కృతి మనకి పాప పరిహారం అంటారు కదా, అలా అనుకుని తర్వాత సాయం చేద్దాము, వాళ్ళు కనీసం దానికి ఏదైనా కొన్ని లక్షలు ఏమైనా ఖర్చు అయితే ఆ ఖర్చు మనందరం పెట్టుకుందాము, ఈ డబ్బు సహాయపడుతుంది అని ఈ ఫండింగ్ అనేది విరాళాలు అనేవి సేకరిస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రతిదానికి రాజకీయానికి ముడిపెట్టి ఇది అందుకే చేశారు, అది ఇందుకే చేశారు, ఇది వీళ్ళు ఇందుకు చేశారు, ఇప్పుడు అర్జున్ గారు ఉన్నారు ఆయన చేయిస్తున్నాడు, లేకపోతే ఇంకొకళ్ళు చేయిస్తున్నారు, వాళ్ళు ఇలా అనటం వల్ల ఈయన ఇలా అన్నాడు, ఈయన ఇలా అనటం వల్ల వాళ్ళు అలా చేశారు. అంటే అన్నెసరీగా సంబంధం లేకుండా ఒకదానికొకటి లింకు పెట్టి ప్రతిదాన్ని వీళ్ళు వివాదాలు చేస్తున్నారు. తప్పే ఉందండి విరాళాలు సేకరిస్తే. ఇప్పుడు అబ్బాయికి గవర్నమెంట్ ఇస్తుంది 25 లక్షలు అనుకో మీరు చెప్పారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారు 25 లక్షలు డొనేట్ చేశారు పైసలు. మరి ట్రీట్మెంట్కి ఇప్పుడు డబ్బులు ఉన్నాయి. ఇంకా ఫర్దర్గా బ్రెయిన్ అంటే మామూలు మాటలు కాదు. ఇప్పుడు ఏదన్నా ఇంకా పెద్ద డాక్టర్ని ఫర్దర్గా వేరే కంట్రీస్ నుంచి పెద్ద డాక్టర్ని తీసుకురావాలన్నా అది ఎక్స్పెన్సివ్. అలాంటప్పుడు డబ్బు ఇంకేమన్నా అవసరం అవుతుందా అని చెప్పి వీళ్ళు విరాళాలు సేకరించి ఇవ్వటానికి ముందుకొచ్చి ఉండొచ్చు. దాన్ని తప్పుపట్టి విమర్శలు చేయటం అనేది కూడా కరెక్ట్ కాదు కదా. ఎంత డబ్బున్నా చూడండి, మన కోవిడ్ టైంలో ఎన్ని లక్షలు లక్షలు ఎంత డబ్బులు ఖర్చు అయినాయండి ప్రాణాలను సేవ్ చేయడానికి. ఒక్కొక్కళ్ళ ఆస్తులు అమ్ముకుని మరీ అక్కడ హాస్పిటల్లో డబ్బులు కట్టిన పరిస్థితులు ఉన్నాయి. చాలామంది ఎన్ని ప్రాణాలు కోల్పోయినాయి చూడండి. ఎంత డబ్బైనా సరిపోయిందంటారా ఆ టైంలో? పాపం వీళ్ళు కూడా ఇది పెద్ద పెద్ద విషయం కాబట్టి బ్రెయిన్ అనేది డబ్బు ఖర్చు అవ్వచ్చు, మన వంతు సాయం చేద్దాం, ఒకవేళ మన వల్ల తప్పు జరిగింది అనుకుంటే మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇలా రకరకాలుగా ఆలోచిస్తారు కదండి. తర్వాత మన సినీ వాళ్ళు ఇలాగా జరిగింది కాబట్టి సినీ ఇండస్ట్రీ తరఫు నుంచి మనం సాయం చేద్దాం అనుకుని కూడా వాళ్ళు పాపం ముందుకు వచ్చారు. జనం మాత్రం విమర్శలు చేస్తున్నారు.
ఒక్క రాత్రి జైల్లో ఉండొచ్చిన అల్లు అర్జున్ని పరామర్శించడానికే సెలబ్రిటీస్ అందరు క్యూ కట్టారు.
హ్మ్. హ్మ్.
మరి ఇలా ప్రాణాపాయ స్థితిలో ఉన్న Sri Tej ని చూడడానికి కానీ, అతని కుటుంబాన్ని పరామర్శించడానికి, భార్యను కోల్పోయి ఉన్న భాస్కర్ అనే వ్యక్తికి ఓదార్పునివ్వడానికి ఏ సెలబ్రిటీ ఎందుకు రాలేదు అని సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే వ్యాఖ్యానించారు.
హ్మ్.
మీరు చెప్పండి, ఇప్పుడు సెలబ్రిటీస్ అందరూ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడం, ఓదార్చడం అనేది ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది ఆ కుటుంబానికి?
అంటే చెప్పిన తర్వాత వెళ్ళటం అనేది అది కాదు. ముందు నుంచే వెళ్ళాలి. వెళ్ళుంటారు కొంతమంది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళలేరు కదా! ఇప్పుడు వాళ్ళకి కొన్ని స్ట్రాటజీస్ ఉంటాయి. తర్వాత కొంతమంది వేరే వేరే కంట్రీస్‌లో షూటింగ్స్ అని అవని ఇవని వెళ్తుంటారు. ఇప్పుడు ఇది ఏదన్నా ఒకటి సీరియస్ అయినప్పుడు చూద్దాంలే అని కూడా అనుకోవచ్చు వాళ్ళు. కానీ ఏది ఏమైనా ఇప్పుడు ఈ కేసుతో వాళ్ళకి ఎంతవరకు సంబంధం ఉంది? వాళ్ళందరూ ఎలా వచ్చి పరామర్శిస్తారు? ఇప్పుడు వాళ్ళందరికీ సంబంధం ఉండి ఒక డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఒక తప్పు జరిగింది అని అంటే అది మొత్తం అందరూ వస్తారు. ఇది ఒక పర్సనల్‌గా జరిగిన విషయం కదా! ఆయన ఒక్కళ్ళే రావటం, అర్జున్ గారు ఆయన వచ్చినందుకు జనం తోచుకోవటం, ఇది ఇలా జరిగిన సంఘటన కాబట్టి మొత్తం అందరూ వచ్చేసి పలకరించాలనేది ఏముంటుంది? ఇప్పుడు బాబుకి ఇంత సీరియస్ అయింది, వస్తారేమో, పలకరిస్తారేమో. ఇప్పుడు విరాళాలు ఇవ్వడానికి ముందుకు వచ్చిన వాళ్ళు పలకరించరండి? వస్తారు. ఎందుకంటే ఒకటేమో సింపతి బాబుకి ఇలా అయిందని చెప్పి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఇండస్ట్రీ వాళ్ళ తరఫు నుంచి ఇలా అయింది కాబట్టి వాళ్ళకి వాళ్ళు కొంచెం కోఆపరేట్ చేసుకుంటూనే ఉంటారు ఏ విషయమైనా కూడా. ఇప్పుడు అల్లు అర్జున్ గారు కూడా వెళ్ళి పరామర్శించారు. ఇప్పుడు వాళ్ళు వస్తారేమో చూద్దాం. మనం నెగిటివ్గా ఏది తీసుకోకూడదు కదా.
టైం బాగాలేనప్పుడు తాడే పామై కరుస్తుంది అంటారు. ఇప్పుడు అల్లు అర్జున్ పరిస్థితి చూస్తే నిజంగానే అలాగే అనిపిస్తోంది.
కరెక్టే.
పుష్ప 2 సినిమా పాన్ ఇండియా లెవెల్లో హిట్ అయింది. కానీ ఆ సినిమా రిలీజ్ అయిన రోజు నుంచి కూడా అతనికి సుఖం లేదు, మనశ్శాంతి లేదు, ఒక్కరోజు కూడా సరిగ్గా నిద్రపోయి ఉండడేమో అనిపిస్తుంది.
అవునవును.
అసలు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే ఎందుకు కొన్నిసార్లు చాలామంది జీవితాల్లో ఇలాంటి టఫ్ సిచ్యుయేషన్స్ వస్తూ ఉంటాయి కదా.
అవును.
ఆ అబ్బాయి ఏ మాట మాట్లాడినా, ఏ స్టెప్ వేసినా హీరో, ఐకానిక్ స్టార్ అతను. అలాంటిది ఏది వేసినా కానీ ఇప్పుడు రాంగ్ అయిపోతుంది, తప్పే అయిపోతుంది. ఎందుకంటారు?
ఒక వర్గం నుంచి వస్తుందండి ఇదంతా. మీకు తెలుసు. ఇది నేను గమనిస్తున్నాను. ఒక వర్గం వైపు నుంచి విమర్శలు కానీ ఇవన్నీ కూడా వెల్లువెత్తుతున్నాయి. ఇంకా వేరే వైపు నుంచి ఏమీ లేదు. వాళ్ళ అభిమానులే కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అట్లా ఏమీ లేదు. ఒక వైపు నుంచే వస్తుంది. మీరు అన్నట్టు ఇందాక కొంచెం రాజకీయ పరంగా కూడా ఆయనని ఇది చేస్తున్నారని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నారు ఇంత సూపర్ హిట్ అయింది పాన్ ఇండియా హీరో అని మీరు చెప్తున్నారు. నేను విన్నాను స్టేజ్ డ్రామా ఆర్టిస్టులకి వీళ్ళకి ఏముంది తేడా? అప్పట్లో ఏదో స్టేజ్ డ్రామాలు వేసుకునేవాళ్ళు, తోలుబొమ్మలు అట్లా ఆడించుకునేవాళ్ళు. ఇప్పుడు సినిమా లెవెల్. తేడా ఏంటి అని దిగజార్చి మాట్లాడుతున్నారు. అంటే సపోర్ట్ కాదు, నేను ఎవరికీ సపోర్ట్ కాదు. జరిగిన దాన్ని నేను మళ్ళీ ఒకసారి దాని గురించి వివరంగా మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు తప్పు ఏమన్నా ఎక్కడ తప్పుంది, నిజంగా తప్పుంది, ఇది భయంకరమైన చెయ్యరాని నేరం అనుకున్నప్పుడు ఖచ్చితంగా అన్ని పక్కల నుంచి పీకాల్సిందే. అంటే కోడిగుడ్డు కీకలు పీకుతారంటారు కదా, అలా పీకాల్సిందే. కానీ ఇది ఈ తప్పు ఏ రకంగా జరిగింది, అందులో అతని పాత్ర ఎంత ఉంది అనేది చూడకుండా ఇలా విమర్శలు వస్తున్నాయి కదా. ఒక వర్గం నుంచే ఎక్కువ విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు ఆయన ఏదో హిట్, చాలా రోజుల తర్వాత మూవీ రిలీజ్ అయింది, ఆ సంతోషం అనేది ఎవరికైనా ఉంటుంది. సో ఆయన ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఆయన ప్రీ రిలీజ్ ఆ మూవీ చూడటానికి వెళ్ళారు. ఇప్పుడు ఈయనే కాదు, చాలామంది వెళ్తారు కదా. ఇప్పుడు ఏ మూవీ రిలీజ్ అయినా చూడండి, థియేటర్ దగ్గర హీరోస్ వస్తుంటారు, వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఆడియన్స్ అందరినీ ఇంటర్వ్యూ తీసుకుంటూ ఉంటారు. ఇది కూడా అలాగే జరిగింది. కాకపోతే టైం బాగుండక ఆ అమ్మాయి ఆ బాబు తొక్కిసలాట్లో అలా అయిపోయారు. ఇప్పుడు చూడండి, ఎన్నో తీర్థాలు జరుగుతుంటాయి బయట. తర్వాత పెద్ద పెద్ద దేవాలయాలకు వెళ్తాం. ఒకసారి నేనే తొక్కిసలాట్లో ఒక తోపు తోస్తే మూలకెళ్ళి పడిపోయాను. నేను లేవలేకపోయాను. చాలా కష్టం మీద 10 మంది లాగారు. ఒక మూలకెళ్ళిపోయి స్ట్రక్ అయిపోయాను.
అది ప్రసిద్ధి చెందిన దేవాలయం. మరి నేను అందులో ఇరుక్కుపోయినప్పుడు నేను బయటికి రాలా, నాకు గుండె ఆగినట్టు అయిపోయింది, ఆ శ్వాస ఆడలేదు. మరి ఎవరి మీద నేను తప్పు పట్టాను? ఇప్పుడు ఇలాంటివి యాక్సిడెంట్, ఇలాంటివి యాక్సిడెంట్స్ రోడ్డు మీద కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నాకే ఇది జరిగింది, నేను ఎవరిని తప్పు పట్టలే, అలా ఇరుక్కుపోయాను. కాసేపటికి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ముందుకెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చి ఎలాగోలా బయటికి లాగటం జరిగింది. మరి ఎవరిని తప్పు పట్టాము? దేవాలయం వాళ్ళ మీద తప్పు పట్టామా, జనం మీద పట్టామా, మా ఫ్యామిలీ మీద పట్టానా? ఎవరిని తప్పు పట్టేది ఉండదండి ఇలాంటిది. అదేంటంటే అనుకోకుండా accident is accident, yes or no? కాబట్టి ఆ యాక్సిడెంట్ కాబట్టి యాక్సిడెంట్గానే తీసుకోవాలి దాన్ని. అది పూర్వాపరాల్లోకి వెళ్ళి ఇలాగా అలాగ ఏదో పనిగట్టుకుని మనుషుల్ని పెట్టి టైమింగ్ ఫిక్స్ చేసి దాన్ని ఏదో చేసినట్టుగా చేయటం అనేది అది not correct. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఉన్నారు, ఓకే, నేను ఒకటి విన్నాను, ఆయనకి రావద్దు అంటే వచ్చారు అని అన్నారు. చూడండి, అంత పెద్దవాళ్ళు రావద్దు అంటే ఎవరు రారండి. స్కూల్ పిల్లలా, అల్లరి పిల్లలా, వాళ్ళు ఏమన్నా చెప్పిన మాట వినకుండా అటు ఇటు చూసి పారిపోయి దూరిపోవడానికి కాదు కదా. వాళ్ళకి తగిన బందోబస్తు, ఏర్పాటు, అన్ని లైన్ క్లియర్స్ ఉంటేనే ఎక్కడికైనా వెళ్తారు. చూడండి మీరు కావాలంటే వాళ్ళకున్న ఫ్యాన్ ఫాలోయింగ్, ఆ ఒత్తిడి అలా ఉంటుందని తెలిసే అన్నీ పకడ్బందీగా చూసుకుని బయటకు వస్తారు. అలాంటిది రావద్దు అంటే సడన్గా వచ్చేసారు ఆయన. మరి సడన్గా వచ్చేసి మీరు అంత బందోబస్తు ఎలా చేశారు అక్కడ? మీరు ఇచ్చిన టైం ప్రకారమే ఆయన ఎంటర్ అయ్యాడు కదా. ముందు ఫ్యామిలీ కార్ వచ్చింది, తర్వాత బాబున్న కారు వచ్చింది, ఇలా 2-3 కార్లు వెళ్ళిన తర్వాత ఆయన కారు వచ్చింది. దట్టు వీళ్ళు డైరెక్షన్ ఇస్తేనే ఆయన కారు ఓపెన్ చేసుకుని, రూఫ్ ఓపెన్ చేసుకుని మాట్లాడటం అనేది జరుగుతుంది. ఎక్కడైనా చూడండి, మన కాన్వాయింగ్స్ అన్నీ జరుగుతుంటాయి. పొలిటికల్ మీటింగ్స్ జరిగినప్పుడు కూడా వాళ్ళు కూడా డైరెక్షన్ ప్రకారమే వాళ్ళు రూఫ్ మీదకి వచ్చి మాట్లాడతారు చూడండి. ఆ సిచ్యువేషన్ చూసి వాళ్ళ ఉంటారు కదా అడ్వైజర్స్ ఉంటారు, వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటారు, వాళ్ళు నడుచుకోవాలి. అలాంటిది ఈయన టక్కన అలా ఎవరు రారండి, అంత ఆ స్థితిలో ఉండి ఎవరు రారు. సో ఈ ఎటు నుంచి చూసుకున్నా కూడా ఇది కొంచెం నిందా ఆరోపణలాగానే నాకు అనిపిస్తున్నాయి. కాబట్టి ఇది అంత కరెక్ట్ కాదు. బాబు బాగుండాలని మనం కోరుకుందాము, అది దైవ నిర్ణయం. ఏది మంచి జరిగినా చెడు జరిగినా కూడా మనం పర్టికులర్గా ఒక మనిషిని మనం అనుకోవటం అనేది కరెక్ట్ కాదు. మన ఆ తర్వాత కోర్టు వాళ్ళు నిర్ణయిస్తారు కదా, అది మనం కూడా మంచి జరగాలని చెప్పి ఎదురు చూద్దాం. అల్లు అర్జున్ గారు కూడా ఫర్దర్గా ఏంటంటే అనవసరమైన స్టేట్మెంట్లు ఇవ్వకుండా, అనవసరమైన మీటింగులకి అటెండ్ అవ్వకుండా, మరి అనవసరమైన వ్యక్తులతో మాట్లాడకుండా, అనవసరమైన వాగ్వివాదాలు చేయకుండా, అనవసరమైన డిస్కషన్స్ చేయకుండా సైలెంట్గా ఉండిపోవడం అనేది మంచి పద్ధతి. తర్వాత ఆయన షూటింగ్స్ ఏమన్నా ఉంటే యాజ్ పర్ వెళ్ళొచ్చు, చేసుకోండి, రండి, ప్రశాంతంగా ఉండండి. కానీ వివాదాల్లో ఇరుక్కునే ప్రయత్నం అయితే చేయొద్దు. వాళ్ళ పేరెంట్స్, I mean వాళ్ళ ఫాదర్ అల్లు అరవింద్ గారు కూడా ప్రముఖమైన మనిషి, ఆయన కూడా సినీ ఇండస్ట్రీలో పుట్టి పెరిగిన వ్యక్తి.
ఎప్పుడు ఏ స్టెప్ తీసుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి ఆయనకి కూడా తెలుసు కదా. వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా అందులో ఉన్నవాళ్లే కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే కొంత సేవ్ అవుతారనేది నా ఒపీనియన్.
నిజంగా అల్లు అర్జున్ 22 ఏళ్ల సినిమా కెరీర్లో ఇది మాత్రం బ్యాడ్ టైం లాగానే కనిపిస్తోంది. ఎందుకంటే అసలు అతను ఏ మాట మాట్లాడినా, ఏ స్టెప్ వేసినా అంతా కూడా రాంగ్ రాంగ్ అన్నట్టుగానే కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాకి వచ్చిన రెమ్యునరేషన్ కావచ్చు, కలెక్షన్స్, సక్సెస్ ఏది కూడా ఇప్పుడు అతనికి సంతోషాన్ని ఇవ్వలేకపోతుంది. ఎందుకంటే ఇప్పుడు సమాజం ముందు, ఓ కుటుంబం ముందు, ప్రభుత్వం ముందు, అందరి ముందు అతను చేయని తప్పు కూడా ఇప్పుడు దోషిగా నిలబడాల్సిన పరిస్థితి. ఎందుకంటే కాలం మన టైం బాగాలేనప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. మొత్తానికి కొంచెం పెద్దలు చెప్పిన ప్రకారం కొన్నాళ్ళు అల్లు అర్జున్ అనే వ్యక్తి సైలెంట్గానే ఉంటే మంచిది. చాలా సమస్యలకు కూడా మౌనాన్ని మించిన పరిష్కారం మరొకటి ఉండదు. Thank you Rajini గారు.